Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ రోజు కూడా మార్నింగ్ లాగు. మార్నింగ్ అంటే పిల్లలకైతే స్కూల్ లేదు, స్కూల్ లేనందుకు ఇంకా కొంచెం లేటే. అందుకే ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి అయితే జావ చేస్తున్నా, జొన్న పిండి రాగి పిండితో ముగ్గురికి. ఇంకా ముగ్గురికి అయితే మా ఇద్దరు పిల్లలకి నాకు చిన్న గ్లాస్తో, అంటే నేనైతే చిన్న చెంబు తీసుకున్నా, మీరు ఏదైనా గ్లాస్ తీసుకోండి, దాంట్లో సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని ఇంకా మరిగించుకుందాం. స్టార్టింగ్ ఈ రోజు అయితే టీకి బదులుగా ఇది చేసేస్తున్నా. ఇంకా మూడు స్పూన్ల రాగి పిండి, జొన్నలు రాగులతో ఆడించుకున్న పిండి, దాంట్లో వాటర్ వేసి కలిపేసుకుందాము. మనకు వాటర్ మరిగేలోపు ఉండలు లేకుండా మంచిగా కలిపి పెట్టేసుకుందాం. ఇంకా అలాగే ఈ రోజు అయితే టిఫిన్ వచ్చేసి బాంబినో ఉప్మా. అయితే బాంబినో అయితే ఇట్లా పొల్లు పొల్లు కాకుండా కొంచెం లూజ్గా చేయమంటున్నారు. ఇంకా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాను నేనైతే. ఇది కొంచెం లూజ్ బాంబినో చేస్తున్నా. దాంట్లోకి అయితే ఒక చిన్న బీట్రూట్, ఒక చిన్న ఆలు, అలాగే ఒక పాలకూర కట్ట, ఇంకా క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ క్యారెట్ షార్టేజ్ అయిపోయింది, క్యారెట్ లేదు కాబట్టి ఇక దాన్ని అయితే స్కిప్ చేసేసిన. ఉంటే అయితే క్యారెట్ కూడా వేసుకోండి. కాలు అయితే కడిగేసుకోవాలి కదా. ఇంకా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు, పప్పులో ఎండుమిర్చి అన్ని వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఒక టమాటా, బఠానీ కూడా ఫ్రెష్ బఠానీ ఇప్పుడే ఒలిచేసుకున్నా, కొన్ని బఠానీలు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇంకా ఇది వేసేసిన. ఇంకా బఠానీ అవి కలిపేసిన. ఇప్పుడైతే టమాటా అయితే తొందరగా మగ్గిది కాబట్టి టమాటా కొద్దిగా అవి మగ్గిన తర్వాత వేస్తున్నా. ఒక టమాటా అయితే కట్ చేస్తున్నా. అలాగే అన్ని కట్ చేసుకోకుండా నేను ఇలాగే వేసుకుంటున్నా. ఇంకా అవి మగ్గేలోపు ఒకటి ఒకటి మగ్గుతూనే ఉంటాయి. పాలకూర కూడా మంచిగా ఇట్లా కడిగేసుకున్న తర్వాత కట్ చేస్తున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇలా కూడా ట్రై చేయండి బాంబినో. అలాగే ఒక గుప్పెడు పుదీనా. ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ బాంబినో తీసుకున్నా కదా. అయితే దీనికి మనకు మంచిగా పూసలు పూసలుగా పొల్లు పొల్లుగా రావాలంటే మనం ఏం చేయాలంటే ఒక్క గ్లాస్కి ఒక్క గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇది ఇందాక మీకు కరివేపాకు చూపించలేదు, కరివేపాకు, అలాగే సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసిన, దీంట్లో కారం కూడా బాగా మంచిగా ఉంటుంది. నేనైతే ముందుగా బ్యాంబినో వేయించడం అలాంటివి ఏం చేయట్లేదు. ఒక టూ మినిట్స్ కారం వేసినాం కదా, ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మీకు కొలత చెప్తాను. ఇక ఇక్కడైతే ఇదిగోండి జావ అయితే మరిగిపోతుంది. ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ బ్యాంబినో తీసుకున్నా. మనకు పొల్లు పొల్లుగా పూసలు పూసలుగా రావాలంటే వన్ గ్లాస్ బ్యాంబినకు వన్ గ్లాస్ వాటరే తీసుకోవాలి, టూ గ్లాస్ తీసుకోవాలి. నేను కొద్దిగా లూజ్గా చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి ఒక వన్ గ్లాసు వాటర్ ఎక్కువ తీసుకుంటున్నా. ఇలా ఒక గ్లాస్ ఎక్కువ తీసుకోవడం వల్ల లూజ్ అవుతుంది. ఇప్పుడైతే దీన్ని బాగా మరగబెట్టుకుందాము. ఇంకా నీళ్ళు అయితే మంచిగా మరుగుతున్నాయి కదా, ఈ మరుగుతున్నప్పుడు ఈ రెండు గ్లాసుల బ్యాంబినా అయితే ఇందులో వేసేస్తున్నా. మనకు బీట్రూట్ వేయడం వల్ల మళ్ళీ రెడ్ కలర్ వచ్చేసింది. ఇంకా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత సిమ్లో పెడితే మనకు లూజ్ బ్యాంబినా అయితే అయిపోతుంది. ఇంకా జావ కూడా రెడీ అయిపోయింది. ఈ జావ వచ్చేసి ఏంటంటే ఎంతసేపు మరిగిందో తెలియని వాళ్ళకైతే ఇగో ఇలా నురుగు వచ్చేస్తుంది కదా, ఈ నురుగంతా పోతుంది. మనకు స్టార్టింగ్ మరిగేటప్పుడేమో మొత్తం ఉంటుంది బౌల్ నిండా. ఇగో ఇప్పుడైతే ఒక సైడ్కి వచ్చేసింది కదా, ఒక టూ మినిట్స్ అయింది అనుకో ఈ ఈ నురుగ కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు ఈ జావా అనేది పర్ఫెక్ట్గా మరిగినట్టు. ఇప్పుడు కొద్దిగా లూజ్ అనిపిస్తుంది కదా, కొంచెం చల్లారే వరకు అయితే కొంచెం చిక్కబడుతుంది. దీన్ని ఇంకో టూ మినిట్స్ ఉంచేద్దాం. ఇంకా జావ అంతా మంచిగా నురుగైతే వెళ్ళిపోయింది కదా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. అయితే ఫస్ట్ అయితే టీ బదులుగా జావ తాగాలి, కానీ ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే లేట్గా అనేసే కదా, లేట్ అయిపోయింది కాబట్టి దీన్ని అయితే ఇలాగే పెట్టేసిన. ఫస్ట్ టిఫిన్ చేయాలి. ఇంకా మా సార్ కూడా బయటికి వెళ్ళేది ఉంది, ఇక తనకు టిఫిన్ పెట్టి పంపించిన తర్వాత ఇంకా మేమైతే అది చల్లారిన తర్వాత తాగడము. ఇదిగో చూడండి, ఇంక ఈ జావ ఏంటంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వదిలేసినామంటే పైన అట్టు కట్టేస్తుంది. అట్టు కట్టకుండా స్టవ్ ఆఫ్ చేసినాక కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే మనకు పైన అయితే ఇట్లా అట్టులాగా కట్టదు అసలు. ఇంక ఇప్పుడైతే ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే కొత్తిమీర జల్లేసుకొని ఒక టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసుకున్నాము. ఇంకా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటున్నా. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. బన్నీ రా. మంచి ఆలు, బీట్రూట్, దీంట్లో క్యారెట్ ఒక్కట్లేదు, ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. మంచిగా తినే పిల్లలు ఉంటే అయితే మా టిఫిన్ అయితే ఇంకా రెడీ అవుతుంది.
లేదు ఏం లేదు, అట్లేదు.
ప్లేట్లో ఏముంటాయి?
ఏం లేదు, అట్లేదు, లేదు, లేదు, లేదు.
వాడు తీసుకుంటా అన్నాడు ఆ ప్లేట్.
ప్లేట్లో ఏముందిరా? అట్లా ఏం లేదు.
ఈరోజు అయితే లంచ్లోకి అయితే పప్పు. ఇంకా స్కూల్ ఉన్నప్పుడు అయితే పప్పు చేసినా పప్పు ఎక్కువ కట్టను కాబట్టి ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అయితే కంపల్సరీ పప్పు అయినా చికెన్ అయినా ఇవే కావాలంటారు. ఇంకా టమాటా పప్పులో కోసం అయితే నేను ఒక నాలుగు అయితే పెద్ద సైజు టమాటాలు తీసుకున్నా. ఒక త్రీ గ్లాసెస్ అయితే పప్పు కడిగి పెట్టేసుకున్నా. నేను టమాటా పప్పు అయితే చాలా సింపుల్గా చేసేసుకుంటాను. టమాటాలు, ఇది ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు.
ఇంకా దీంట్లో అయితే ఒక స్పూన్ పసుపు వేసేసుకున్నా, అలాగే ఆయిల్ వేసుకున్నా. ఇంకా కారం వచ్చేసి అయితే ఫోర్ స్పూన్స్ కారం వేస్తున్నా. త్రీ గ్లాసెస్ పప్పుకి ఫోర్ ఫోర్ స్పూన్స్. అలాగైతేనే స్పైసీ మంచిగా వస్తుంది. ఇంక ఇక్కడైతే టీ కూడా మరిగిపోయింది. సాల్ట్ కూడా నేనైతే దీంట్లోనే వేసేస్తా. ఉడుకు ఉడకదు అనేసి అంటారు కానీ ఏం కాదు, పప్పు ఉడుకుతుంది. మనకి ఎప్పుడైనా తొందరగా పప్పు టూ విజిల్స్ వన్ విజిల్కే కావాలి అన్నప్పుడు సాల్ట్ వేసుకోకుండా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా ఊపేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకుంటున్నాను.
ఆవ చూసిరా మంచిగా ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంత చిక్కగా అయిందో. ఇంక ఇదైతే నేను మా సార్కి అయితే బాటిల్లో పోసి ఇచ్చేసి ఇంకా పప్పు అయితే చూసేద్దాం. విజిల్ మొత్తం పోయింది. విజిల్ పోవడం కాదు, చాలాసేపు అవుతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇదిగోండి చూసిరా, నేను సాల్ట్ వేసినా కానీ ఒక త్రీ విజిల్స్ పెట్టుకున్నా మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఇంకా దీన్ని ఎక్కువ కలిపితే నజ్జి బిజ్జి అయిపోతుంది. ఇంకా రైస్ కూడా అయిపోయింది. అయితే నేను పప్పు పోపు పెట్టుకుందాం అనే లోపు కొంచెం మా ఇంటికి మా తెలిసిన వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా తెలిసిన వాళ్ళు వచ్చారు, అంతలోపు వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే రైస్ అయిపోయింది. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉంటే అయితే నాకు ఇలా పప్పు చికెన్ ఇవే కావాలంటారు. ఇంకా పప్పు అయితే అయిపోతుంది కదా. ఇప్పుడు పప్పులో అయితే పోపు దినుసులు, మా ఇంట్లో కొంచెం ఏంటంటే నాకైనా సరే పోపు దినుసులు అయితే కొద్దిగా ఎక్కువ ఉండాలి, లేదంటే పప్పు తిన్నట్టు అనిపించదు. ఇట్లా మనకు బుక్క బుక్కకి పోపు దినుసులు కనిపిస్తుంటే ఆ టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది, ప్లెయిన్ పప్పులాగా కాకుండా. ఇంకా జీలకర్ర ఆవాలు కొంచెం వేడైన తర్వాత ఎండుమిర్చి, పప్పులో అయితే వాటర్ వేసిన కరివేపాకు. ఇంకా పప్పు అయితే కొంచెం కిందికి దింపుకున్నా ఫస్ట్, ఎందుకంటే ఎంబడే పప్పు స్టవ్ మీద ఉన్నప్పుడు పోసేసినామంటే మొత్తం చితులుతుంది. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నా. ఇంకా మీకు వాటర్ ఎంత కావాలో చూసి వేసుకోండి. నేనైతే దీంట్లోకి ఈరోజు చారు అలాంటివి ఏం చేయట్లేదు, అందుకే కొంచెం వాటర్ వేసుకొని ఇలా మీడియంలో చేసేసుకున్నా. కాకపోతే పప్పు పప్పు చేసినప్పుడు ఏంటంటే మనం మెత్తగా అయితే రుబ్బుకోవద్దు. మెత్తగా రుబ్బేసుకుంటే మాత్రం టేస్ట్ అనేది ఉండదు. కొంచెం మనకి ఇలా పప్పు పప్పే ఉండాలి. ఇంకా చూడండి, ఈరోజు అయితే పొద్దున స్టవ్ కడుక్కున్నా కానీ ఒక్కొక్కసారి ఎలా అయిపోతుంది అంటే ఇక్కడనేమో ఈ జావ ఒలికింది, ఇక్కడ అన్నం ఒలికింది. ఇంకా నాకైతే స్టవ్ ఎట్లుంటే ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది పొద్దున టిఫిన్వి.
ఇంకా పొంగిపోతే అయితే ఇక స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇక మళ్ళీ దాని మీద చిన్న చిన్న దోమలు అలాంటివి వస్తాయని ఇంకా నేను మళ్ళీ రెండోసారి కూడా అయితే క్లీన్ చేసేసుకున్నా. ఇంకా కిచెన్ పని వంట పని అయితే అయిపోయింది. ఇంకా ఏం చేయాలి ఇప్పుడైతే నేను ఇంకా స్టిచ్చింగ్ చేసేది ఉంది. అర్జెంట్ షెడ్లు ఉన్నాయి. పిల్లలు ఉంటే ఎంత తొందర తొందరగా చేసినా ఎట్లా చేసినా అసలు ఇంట్లో అయితే వర్క్ కాదు. నా ఒక్కదానికైనా అందరికి అలాగే ఉంటుందా? వీళ్ళందరూ వెళ్ళిపోయారు అనుకో పొద్దున టెన్ ఓ క్లాక్ వరకు పని కంప్లీట్ అయిపోతుంది. వీళ్ళు ఇంట్లో ఉంటే అయితే నాకైతే నా వరకు అయితే అస్సలు కాదండి. ఇంకా అయిపోయింది. ఇంకా అవతలకైతే వెళ్దాం. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇంకా అంతా క్లీన్ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్ అయితే వేసేసుకున్నా. నిన్న ఏంటంటే మా దగ్గర కరెంట్ లేదు. ఇంకా నిన్న మిషన్ వేయలేదు చూడండి. రెండు రౌండ్ల బట్టలు అయితే అక్కడ ఉన్నాయి, కుప్ప అయితే వేసేసిన. ఇంకా ఇప్పుడు ఏముంది, ఇంక ఇప్పుడు టీవీ పెట్టేసుకొని ఇంకా నేను సీరియల్ చూసుకుంటూ ఇక మిషన్ అయితే స్టార్ట్ చేస్తా. కొన్ని నా ఫేవరెట్ సీరియల్స్ ఉన్నాయన్నమాట. ఈ టీవీలో అయితే శ్రీవల్లి చూస్తా, అలా కొన్ని మా అత్త బంగారం. ఇంకా సీరియల్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఇదండి. ఇంకా ఈరోజు అయితే పిల్లల ఇంటికి దగ్గర ఉన్న మన బ్లాగ్ అయితే నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.